హైదరాబాద్లో ఆక్రమణలపై హైడ్రా బుల్డోజర్ దూసుకెళ్తోంది. అక్రమదారుల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. చెరువులు, సరస్సులు, మంచినీటి వనరుల్ని ఆక్రమించి విచ్చలవిడిగా కట్టేసిన భవంతులని నేలమట్టం చేస్తోంది. ఇదంతా తెలిసిన విషయమే. అయితే ఆక్రమణల కూల్చివేతకు భగవద్గీతలో శ్రీకృష్ణుడి బోధనలకు లింకేంటి? అర్జునుడికి శ్రీకృష్ణుడు బోధించిన గీతాసారం హైదరాబాద్లో ఆక్రమణలు తొలగించడానికి ఏ విధంగా స్ఫూర్తిగా నిలిచింది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ స్టోరీలోకి వెళ్ళిపోవాల్సిందే. హైదరాబాద్ మహానగరంలో హైడ్రా బుల్డోజర్ దౌడు తీస్తోంది. ఎక్కడికక్కడ అక్రమ నిర్మాణాలని కూల్చి పారేస్తోంది. మొన్నటికి మొన్న స్టార్ హీరో నాగార్జునకి చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నేలమట్టం చేసింది. ఇదే కాదు, చెరువులు, కుంటలని ఆక్రమించిన ఎందరో రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలు, శ్రీమంతుల కట్టడాలని కూల్చేసింది. హైడ్రా దూకుడిని కొందరు సమర్థిస్తుంటే మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూల్చివేతలపై ముఖ్యమంత్రి revanth reddy స్పందించారు. తెలంగాణకి గుండెకాయ లాంటి హైదరాబాద్ నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. ఇది చెరువులు, సరస్సుల నగరమని, అవే ఈ నగరానికి ఆకర్షణమని గుర్తు చేశారు. అలాంటి నీటి వనరులను కాపాడే బాధ్యతలని ప్రభుత్వం తీసుకుంది అన్నారు. ఎవరేమనుకున్నా, ఎంతటి వారు ఒత్తిడి తెచ్చినా వెనక్కి తగ్గేది లేదని, ఆక్రమణదారుల భరతం పట్టడం ఖాయమని తేల్చి చెప్పారు. నదులు, సరస్సులు, చెరువులని మన తర్వాతి తరాలకు అందించాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. అలా కాకుండా వాటిని ధ్వంసం చేసుకుంటూ పోతే ప్రకృతి కన్నెర చేస్తుందని హెచ్చరించారు. ప్రకృతి ప్రకోపిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో గతంలో జరిగిన చెన్నై, ఉత్తరాఖండ్ ప్రళయాలతో పాటు ఇటీవల వాయనాడు విలయమే నిదర్శనమని గుర్తు చేశారు. గోదావరి, కృష్ణా నదుల్లో నీళ్లు లేక ఎండాకాలంలో తాగునీటి సమస్య ఏర్పడితే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాలపై హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీర్చిన విషయాన్ని revanth reddy ప్రస్తావించారు. అలాంటి జలాశయాలను ఆక్రమించి కొందరు ధనవంతులు, పేరు ప్రఖ్యాతులున్న వ్యక్తులు ఫామ్ హౌజులు కట్టుకొని మురుగునీటిని చెరువుల్లోకి వదులుతున్నారని గుర్తు చేశారు. సామాన్య ప్రజల గొంతు తడిపే తాగునీటి చెరువుల్లో మురుగునీరు కలుపుతుంటే చూస్తూ ఊరుకోవాలా అని ప్రశ్నించారు. అందుకే ఎంతమంది ఎన్ని రకాలుగా ఒత్తిడి తెచ్చినా అందులో తన స్నేహితుల భవనాలు ఉన్నా వదలకుండా కూల్చివేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో నిజాం హయాంలో హైదరాబాద్ను వరదలు ముంచెత్తి వేలాది మందిని బలిగొంటే ప్రఖ్యాత ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య సాయంతో ఆ గండాన్ని గట్టెక్కించినట్లు వివరించారు. వరదల నుంచి నగరాన్ని కాపాడుకోవటం, తాగునీటి అవసరాలు తీర్చే లక్ష్యంతో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలు నిర్మించిన విషయం మర్చిపోకూడదన్నారు. ఇంత గొప్ప చరిత్ర ఉన్న జలాశయాలని కాపాడుకోవటానికి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ధర్మయుద్ధానికి ప్రజలు సహకరించాలి అని revanth reddy కోరారు. హైదరాబాద్లో అక్రమ కట్టడాల్ని నేలమట్టం చేయడానికి భగవద్గీత తనకి స్ఫూర్తి అని ముఖ్యమంత్రి revanth reddy వెల్లడించారు.
ధర్మరక్షణకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు బోధించిన యుద్ధనీతిని స్ఫూర్తిగా తీసుకుని హైదరాబాద్ ప్రజల జీవన విధానం, సంస్కృతిలో భాగమైన చెరువుల్ని కాపాడే మహాయజ్ఞానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు అస్త్ర సన్యాసం చేసినప్పుడు అధర్మం ఓడాలి అంటే యుద్ధం చేయక తప్పదని శ్రీకృష్ణుడు యుద్ధనీతి బోధించిన విషయం ప్రస్తావించారు. శ్రీకృష్ణుడి బోధనలను అనుసరించే చెరువుల్ని కాపాడే యజ్ఞంలో ముందుకు సాగుతున్నట్లు చెప్పారు.
ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీతనే. కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే ఈ రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే. ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే ఈ సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు. ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం. ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా.
హైదరాబాద్ కోకాపేటలో నాలుగు వందల ముప్పై అడుగుల హరే కృష్ణ హెరిటేజ్ టవర్ గర్భగృహంలో నిర్మించే రాధాకృష్ణ ప్రధాన ఆలయంతో పాటు సీతారామ, గౌరనీతాయ్, శ్రీనివాస గోవింద ఆలయాలకు అనంతశేష స్థాపనలో పాల్గొన్న సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy ఈ వ్యాఖ్యలు చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.